Hi friends, welcome back to our channel. డ్రెస్సుకి మనము ఫస్ట్ ఏం చూస్తామంటే ఫస్ట్ నెక్ చూస్తాము, తర్వాత సైడ్ కట్స్ కరెక్ట్గా వచ్చినాయా లేదా చూస్తాము. సైడ్ కట్స్ అనేవి కొత్తగా నేర్చుకునే వారికి మడిగిపోతూ ఉంటాయండి. అలా మడగకుండా ఉండాలి అంటే ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ మనము సైడు ఎక్కడి వరకు అయితే కట్టు పెట్టుకున్నామో అక్కడి వరకు ఇలా పెట్టేసుకొని సైడ్ మనకి ఎంత కావాలి అంటే ఎంత మడిచి మనం కుట్టుకోవాలనేది ఫస్ట్ చూసుకోవాలి. డ్రెస్ కట్స్ అనేవి కింద సైడ్ మనకి ఇప్పుడు ఇలా స్ట్రైట్ వస్తుంది, ఈ పైన పార్ట్ ఏమో మనకు క్రాస్ వస్తుందండి. ఈ క్రాస్ దగ్గరే చాలామందికి అలా మడిగిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనము ఎంతైతే మనము కట్టుకి మడత పెట్టుకోవాలనుకు అనుకుంటామో అది ఫస్ట్ మనం ఇలా మడిచి చూసుకోవాలి. చూసుకున్నామంటే మనకు ఎంతవరకు కావాలనేది తెలుస్తుంది. మనకైతే ఇప్పుడు ఆ మడతకి ఒక ఇంచు కావాలి. అదే మనము ఇలా ఎక్స్ట్రా ఎక్కువ మడత, కొంతమంది ఎక్కువ మందంగా అంటే వెడల్పుగా పెట్టుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళకి ఒకటిన్నర ఇంచి దాకా పెట్టుకోవాల్సి వస్తుంది. మనకైతే ఒక ఇంచు అండి. ఈ ఒక ఇంచు అనేది ఈ కట్స్ దగ్గర నుంచి కిందికి కరెక్ట్గా పెట్టుకోవాలి. అంతా మనం కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకు కట్ అంతా కరెక్ట్గా వస్తుందండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చాలా లూజు కుట్టు అంటే మనము లాస్ట్ కుట్టు అంటాం కదా, అలా లూజు కుట్టు అనేది ఫస్ట్ వేసుకోవాలి. లూజు కుట్టు అనేది వేసుకున్నామంటే మనకి ఇప్పేదానికి నీ తొందరగా అయిపోతుందని మనం లూజు కుట్టు అనేది పెట్టేసుకుంటాము. ఇంకొక సైడ్ కూడా అలాగే వేసేసుకొని ఇలా డ్రా చేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నామనుకోండి మనకు సైడ్ కింద కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా మనకు తెలిసిపోతుందండి. చూడండి, ఒక సైడ్ అనేది మనకు ఎక్స్ట్రా వచ్చింది, దాన్ని ఇలా క్రాస్గా కట్ చేసేసుకుంటాము. కింద కొంచెం క్రాస్ వచ్చింది, దాన్ని ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు మనకు టూ సైడ్స్ చూడండి, ఇంకొక దానికి కూడా ఇంకొక దానికి డ్రెస్కి చూడండి ఎగస్ట్రా ఈ పక్క వచ్చింది, ఒక సైడ్ ఏమో మనకు కరెక్ట్గా వచ్చింది. మనం కట్ చేసేటప్పుడేమో మనం కరెక్ట్గానే కట్ చేసి ఉంటామండి. ఎక్కడో ఒక దగ్గర కుట్టే దగ్గర ఎక్కడో మనకు ఆ క్లాత్ అనేది మడగడమో ఎలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇలా మనం కుట్టుకున్నామనుకో కింద కూడా మనకు కరెక్ట్గా ఇలా తెలుసుకోవచ్చు. ఒక సైడ్ ఏమో మనకు కరెక్ట్గా వచ్చింది, ఈ సైడ్ ఏమో ఎగస్ట్రా వచ్చింది, దానికని కరెక్ట్గా పెట్టి కట్ చేసేసాను. ఇప్పుడు దీనికి చూడండి, మన కట్ అనేది మనం ఒక సైడ్ సపరేట్ ఒక సైడ్ సపరేట్గా కుట్టుకుంటాం కదా, దానికోసమని ఒక సైడ్ మాత్రమే మనము ఇలా తీసుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా ముందు కొంచెం లాగుతూ సైడ్కి జరుపుకుంటూ కుట్టుకోవాలండి, లేకుంటే ఒకదాని మీద ఒకటి కుట్టు అనేది పడిపోతుంది. ఇలా కొంచెము వెడల్పుగా చేసి కుట్టుకున్నామంటే నీట్గా వస్తుంది. సైడు చిన్నగా నిదానంగా కుట్టు ఇలా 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 అనుకున్నామంటే మనకు ఎక్కడ మనకు క్లాత్ అనేది మడకకుండా నీట్గా వస్తుందండి. కట్స్ దగ్గర కూడా మనకు ఎలా కుట్టుకున్నామంటే నీట్గా వస్తుంది. కొంతమందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆ సైడ్ కుట్టేటప్పుడు ముడతలు ముడతలుగా వస్తుందండి. ఇలా మనం కుట్టుకున్నామనుకోండి ఎక్కడ మనకు లాక్కుండా స్ట్రైట్గా కట్ అనేది కనపడుతుంది. కొత్తగా నేర్చుకునే వారికి అలవాటైన వాళ్ళు ఎలాగైనా కుట్టేస్తారండి. అదే కొత్తగా నేర్చుకునే వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మనం ఈజీగా సైడ్కి అనేది తిప్పేసి మామూలుగా మనం ఎలా కుడతామో అలా కుట్టేసుకోవచ్చు. అంతే, పక్కకు తిప్పేసి ఇంకొక సైడ్ కూడా నేరుగా ఇలా కుట్టేసుకోవచ్చు. ఎక్కడ మనకి గోడలు రావడము, సైడ్కి తిరిగిపోవడము అలా ఉండదండి. నీట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. టూ సైడ్స్ మనకు ఒకే విధంగా వచ్చేస్తుంది. అలాగే ఇంకొక సైడ్ కూడా అలాగే కుట్టేసుకోవాలి. ఇది కిందండి, కింద కూడా మనకి రెండు సైడ్లు మనకి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ మనం కొలుచుకోవాల్సిన పని లేదు. బ్యాక్ పార్ట్ ఎక్స్ట్రా వచ్చిందా, ఫ్రంట్ పార్ట్ ఎక్స్ట్రా వచ్చిందా ఏం అవసరం లేదండి. మొత్తం సైడ్లు బాగా వస్తుంది. కింద కూడా మనకు మడిచి కుట్టేటప్పుడు ఎక్కడా తేడా రాకుండా నీట్గా వస్తుంది. ఎందుకంటే మనం స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకున్నాం కాబట్టి కింద మనకు అంతా సమానంగా ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఎలా ఉందో మనకు స తెలిసిపోతుంది. కింద కూడా మడిచి కుట్టేసాము. ఇదైతే మనకు ఈజీగా అనిపిస్తుందండి.
ఇప్పుడు మనము లూజు కుట్టు అనేది వేసుకొని ఉన్నాం కాబట్టి దాన్ని ఇలా లాగేస్తే మొత్తం కుట్టు అనేది వచ్చేస్తుంది. ఇది మనం ఈజీగా తీసుకోవచ్చనే లూజు కుట్టు అనేది వేసుకుంటాము. ఆ లూజు కుట్టు మధ్యలో అలా అన్నామనుకోండి, ఆ కుట్టు అనేది మనకు కనపడుతూ ఉంటుంది. అదే కాటన్ డ్రెస్సులకల్లా మీరు ఎలాగంటే అలా తీస్తే క్లాత్ అనేది చిరిగిపోతుందండి. నీట్గా తీసుకోవాలి. ఇదంటే ఫ్యాన్సీ క్లాత్ కాబట్టి మనం ఎలా లాగినా వచ్చేస్తుంది. అదే కాటన్ అనుకోండి, కొంచెము నీట్గా నిదానంగా తీసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా మొత్తం తీసేసుకున్నాం అనుకోండి, చూడండి మనకు కట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇంకొక సైడ్ కూడా అలాగే తీసేసుకొని సైడ్స్ మనకి ఎంత బాగా వచ్చినాయో ఫస్ట్ చూద్దాము. ఎప్పుడైనా మనకి నెక్కు ఈ సైడ్ కట్స్ ఏనండి డ్రెస్కి అంతా లుక్ బాగా కనపడుతుంది. ఎక్కడ మనకు క్రాస్ అనేది రాకుండా బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు రెండు సైడ్లు మనకు ఒకేలా కుట్టాము అని అనిపిస్తూ ఉంది. ఇలా మీరు కుట్టుకున్నారంటే కొత్తగా నేర్చుకునే వారికైనా కూడా సైడ్ కట్స్ అనేవి నీట్గా వస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. చాలామంది నెక్ అంతా బాగా కుడతారు, అంతా మన్ మొత్తం డ్రెస్ అంతా బాగా కుడతారండి. కానీ సైడ్కి వచ్చే లోపల కట్స్ కుట్టేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికనే నేను ఈ వీడియో అనేది చేశాను. ఇలా కుట్టుకున్నారనుకోండి మీకు కట్స్ బాగా వస్తాయి, తొందరగా పని కూడా అయిపోతుంది. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.